ఫెంటనైల్ ఇప్పుడు అమెరికా భారత్ మధ్య కొత్త వివాదంగా మారింది. ఫెంటనైల్ అనేది ల్యాబ్లో తయారయ్యే డ్రగ్. ఇది హెరాయిన్ కంటే శక్తివంతమైంది. దీని తయారీకి అవసరమయ్యే కెమికల్స్ ఇండియా నుంచే సరఫరా అవుతున్నట్టు అమెరికా నిందించేందుకు రెడీ అవుతుంది. దీనిపై మార్చిలోనే ట్రంప్ సర్కార్ ఓ రిపోర్టును సిద్ధం చేసింది. దీన్ని పట్టుకొని భారత్పై సుంకాలు విధించాలని ట్రంప్ ఏప్రిల్లో నిర్ణయించుకున్నాడు. కానీ ఈ ప్లాన్ అప్పట్లో ఆగిపోయింది. రష్యాతో లింక్ పెట్టి భారత్పై సుంకాలను విధించాడు. అయితే ఇప్పుడు అదే పెంటనైల్తో మళ్లీ భారత్ను టార్గెట్ చేసేందుకు ట్రంప్ రెడీ అవుతున్నాడు. అమెరికా పెంటనైల్ సంక్షోభంలో భారత్కు లింకులున్నాయా? డ్రగ్స్ని అడ్డుకునేందుకు భారత్ చేస్తున్న ప్రయత్నాలేంటి? భారత్ డ్రగ్స్ నియంత్రణపై అమెరికా ఏమంటుంది? Let's watch.
భారత్పై ట్రంప్ మళ్లీ సుంకాలు విధిస్తాడా? ఫెంటనైల్ పేరిట ట్రంప్ యాక్షన్ ఏంటి? ఇండియన్ ఫార్మాను ట్రంప్ టార్గెట్ చేశాడా? డొనాల్డ్ ట్రంప్ ట్రేడ్ వార్తో అమెరికా భారత్ మధ్య సంబంధాలు ఇప్పటికే దెబ్బతిన్నాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలు కొనసాగుతున్నాయి. నేడో రేపో ట్రేడ్ డీల్ చేసుకుంటామని అమెరికా అధ్యక్షుడు చాలాసార్లు చెప్పాడు. కానీ డీల్ కుదురుతుందన్న ప్రతిసారి కొత్త సమస్యను తీసుకొస్తున్నాడు. చర్చలను పక్కదారి పట్టించేందుకు తనవంతు కొత్త ఎత్తుగడలను వేస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలో భారత్ను మరో వివాదంలోకి ట్రంప్ లాగేశాడు. ఆ వివాదమే ఫెంటనైల్. ఫెంటనైల్ అనేది ల్యాబ్లో తయారు చేసే డ్రగ్. ఇది హెరాయిన్ కంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదే ఫెంటనైల్ అమెరికాలో డెడ్లీ డ్రగ్ సంక్షోభానికి కారణమవుతుంది. నిన్నటి వరకు అమెరికాలో ఫెంటనైల్ వరదల పోటెత్తడానికి డ్రాగన్ కంట్రీ కారణమని డొనాల్డ్ ట్రంప్ నిందించాడు. ఇప్పుడు ఈ వివాదంలోని డ్రాగన్తో పాటు ఇండియాను కూడా ట్రంప్ లాగుతున్నాడు. ఈ విషయాన్ని కొత్త రిపోర్టు వెల్లడించింది. ఈ రిపోర్టు ట్రేడ్ వార్ ప్రారంభం సమయంలో పరిస్థితులపై రూపొందించినది. అంటే ట్రంప్ సుంకాలను ప్రకటించడానికి ముందు అన్నమాట. అతడి యంత్రాంగం అప్పట్లో ఫెంటనైల్ సంక్షోభంపై చర్చలు జరిపారు. ఫెంటనైల్ ట్రాఫికింగ్ పై అమెరికన్ నిఘా సంస్థలు రూపొందించిన ఓ అంచనాపై అప్పట్లో దృష్టి సారించారు. ప్రత్యేకించి ఈ డ్రగ్ తయారు చేయడానికి ఉపయోగించే రసాయనాలపై నిఘా పెట్టినట్లు సదరు రిపోర్టు వెల్లడిస్తుంది. ఆ రసాయనాలు అమెరికాకు ఎలా వస్తాయో నిఘా సంస్థలు అందులో వివరించారు. నిజానికి ఫెంటనైల్పై అమెరికా నిఘా సంస్థల రిపోర్టు మార్చిలోనే బయటకు వచ్చింది. అందులో భారత్ పేరును ప్రస్తావించారు. ఈ రిపోర్టు ప్రకారం ఫెంటనైల్ తయారీకి అవసరమైన కెమికల్స్ను సప్లై చేసే రెండో దేశం భారత్. చైనా టాప్ కెమికల్ సప్లయర్గా సదరు రిపోర్టు తెలిపింది. దీని గురించి అమెరికా అధికారులు అధ్యక్షుడు ట్రంప్కు అప్పట్లోనే వివరించినట్లు తెలుస్తుంది. ఆ ఫెంటనైల్ రిపోర్టును ట్రంప్కు అధికారులు ఎందుకు తెలిపారు? ఈ ఐడియా వెనుక ఉన్న కారణం భారత్కు వ్యతిరేకంగా ఒక వాదనను రూపొందించడమే.
ఫెంటనైల్ రిపోర్ట్ను పట్టుకుని భారత్పై మరిన్ని సుంకాలను విధించడానికి అమెరికా వేస్తున్న కుట్ర ప్లాన్ ఇది. మరో మాటలో చెప్పాలంటే అమెరికాలో డ్రగ్స్ సంక్షోభానికి భారతదేశమే కారణమంటూ ట్రంప్ యంత్రాంగం నిందించడం మొదలుపెట్టాలి. దీన్ని ఒక్క సాకుగా చూపించి భారత్పై మరిన్ని సుంకాలను వెయ్యాలి. ఇదే అప్పట్లో ట్రంప్ వ్యూహం. చివరికి ఈ ప్లాన్ అమలును అమెరికన్లు విరమించుకున్నారు. ఎందుకంటే అమెరికాలో ఫెంటనైల్ సంక్షోభానికి భారతే కారణమంటూ అమెరికన్లు ఇప్పటి వరకు బహిరంగంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. దీనికి బదులుగా అమెరికా మరో సమస్యను ఎంచుకుంది. రష్యా నుంచి భారత్ కొనుగోలు చేస్తున్న చమురుపై దృష్టి సారించారు. భారత్పై సుంకాలను విధించడానికి ఈ అంశాన్ని వాడుకున్నారు. రష్యా క్రూడాయిల్ కొంటున్న భారత్పై ఇరవై ఐదు శాతం జరిమానా సుంకాలను ట్రంప్ విధించాడు. భారత ఉత్పత్తులపై ప్రస్తుతం మొత్తం యాభై శాతం అమెరికా సుంకాలను విధించింది. ఈ సుంకాలను తొలగించేందుకు భారత్ అమెరికా చర్చలు జరుపుతున్నారు. అయితే అప్పట్లో భారత్పై ఫెంటనైల్ ప్లాన్ను ట్రంప్ ఆపేశాడు. కానీ ఇప్పుడు మళ్లీ దాని తెరపైకి తెచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే వాణిజ్య చర్చలు జరుగుతున్న సమయంలో ఫెంటనైల్ భారత్కు తలనొప్పిగా మారనుంది. నిజానికి భారత్ సైతం డ్రగ్స్పై గట్టిగా పోరాడుతుంది. పొరుగున ఉన్న పాకిస్తాన్ స్మగ్లర్లు పెద్ద ఎత్తున భారత్లోకి డ్రగ్స్ను అక్రమంగా రవాణా చేసేందుకు యత్నిస్తున్నారు. వాటిని ఎప్పటికప్పుడు అడ్డుకునేందుకు తీవ్రంగా కృషి చేస్తుంది. సో మాదక ద్రవ్యాల బాధ ఎలా ఉంటుందో భారత్కు తెలుసు. అందుకే అమెరికా ఫెంటనైల్ సంక్షోభంపై భారత్ కూడా పనిచేస్తుంది. ఇండియన్ ఏజెన్సీలు యాక్షన్లోకి దిగాయి. అమెరికా దర్యాప్తు సంస్థలతో కలిసి పనిచేస్తున్నాయి. మార్చిలోనే భారత్లో కొందరిని దర్యాప్తు సంస్థలు అరెస్టు చేశాయి. గుజరాత్కు చెందిన యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఓ ఆపరేషన్ చేపట్టింది. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుంది. నిషేధిత కెమికల్స్ ను ఆ ఇద్దరు స్మగ్లింగ్ చేస్తున్నట్లు యాంటీ టెర్రరిజం స్క్వాడ్ గుర్తించింది. ఈ కెమికల్స్ తో ఫెంటనైల్ ను తయారు చేయొచ్చు. ఆ ఇద్దరు స్మగ్లర్లను భారత్ అరెస్టు చేసింది. దీనికి అమెరికన్లు కూడా సహకరించారు. ఇది ఎలా సాధ్యమైంది? అమెరికన్లు భారత్కు ఏ విధంగా సహకరించారు? నిషేధిత కెమికల్స్ ను దక్షిణ అమెరికా దేశాలకు స్మగ్లింగ్ చేస్తున్నట్లు గుర్తించారు. లాటిన్ అమెరికా దేశాలకు వెళ్లే డ్రగ్స్ స్మగ్లింగ్ షిప్మెంట్లను అమెరికా అధికారులు గుర్తించారు. మార్చిలో మెక్సికోకు వెళ్లే నాలుగు నౌకలను గుర్తించారు. వాటిని అమెరికన్లు సీజ్ చేశారు. సెప్టెంబర్లో ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం ఓ ప్రకటన చేసింది. ఫెంటనైల్ పోరాటంలో తమకు సహకరించిన భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపింది. ఇప్పుడు ఇది వేరే వ్యవహారానికి సంబంధించినది. కొందరు వ్యాపారవేత్తలకు అమెరికా వీసాలను తిరస్కరించింది. ఎందుకంటే వాళ్లకు ఫెంటనైల్ కెమికల్ ట్రాఫికింగ్లో లింకులు ఉన్నట్లు అమెరికా అనుమానిస్తుంది. ఈ మొత్తం ఎపిసోడ్స్ ఏం చెబుతున్నాయి? ఫెంటనైల్ సమస్యను దర్యాప్తునకు, దాని స్మగ్లింగ్ను అడ్డుకోవడానికి భారత్ సహకరిస్తుంది. ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్ సైతం ఈ విషయాన్ని అంగీకరించాడు. ఫెంటనైల్ స్మగ్లింగ్లో సంబంధమున్న కంపెనీలను గుర్తించేందుకు భారతీయ అధికారులతో కలిసి ఎఫ్బీఐ పనిచేస్తుందని జూన్లో కాష్ పటేల్ ప్రకటించారు. ఆయా కంపెనీల మూసివేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు పటేల్ తెలిపాడు. అయితే ఫెంటనైల్ సమస్యపై అమెరికాకు సహకరించి భారత్ చేతులు దులుపుకోలేదు. రెండు రోజుల క్రితం జీ ట్వంటీ సదస్సులో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. జీ ట్వంటీ సదస్సుకు దక్షిణాఫ్రికా ఆతిథ్యం ఇచ్చింది. మొత్తం జీ ట్వంటీ సభ్య దేశాల సమక్షంలో ఫెంటనైల్ తరహా సింథటిక్ డ్రగ్స్ పై ఉమ్మడిగా పోరాటం చేద్దామని పిలుపునిచ్చారు. ఈ పోరాటానికి అంతర్జాతీయ నాయకులను కలుపుకుని వెళ్లేందుకు మోడీ ప్లాన్ చేశారు.
డ్రగ్స్పై అంతర్జాతీయంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని ప్రధాని మోడీ వెల్లడించారు. దీన్ని బట్టి చూస్తే డ్రగ్స్పై పోరాటానికి భారత్ తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈ ప్రయత్నాల్లో ప్రపంచ నేతలు మరింత పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డ్రగ్స్ ముప్పు అత్యంత వేగంగా వ్యాపిస్తుంది. ఇందులో భారత్ కూడా కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు భారత్ ప్రపంచ ఫార్మసీగా మారింది. భారత pharma industry two thousand thirty నాటికి పదమూడు వేల కోట్ల డాలర్లకు విస్తరించే అవకాశం ఉందన్న అంచనాలు వెల్లువెడుతున్నాయి. ప్రపంచానికి సుమారు ఇరవై శాతం జెనరిక్ డ్రగ్స్ను భారత్ ఎగుమతి చేస్తుంది. అంతర్జాతీయంగా జెనరిక్ ఔషధాలను అత్యధికంగా ఎగుమతి చేస్తున్న దేశంగా భారత్ నిలిచింది. ప్రపంచంలోనే అత్యధికంగా భారత్ ఔషధాలను కొనుగోలు చేస్తున్న దేశం అమెరికానే. కరోనా సంక్షోభం తర్వాత అమెరికా పెద్ద ఎత్తున భారత ఔషధాలను దిగుమతి చేసుకుంటుంది. భారత ఫార్మా ఉత్పత్తులు డెబ్బై శాతానికి పెరిగాయి. ప్రస్తుతం అమెరికాలో అమ్ముడయ్యే రిటైల్ మెడిసిన్స్లో పదహారు శాతం భారత్ నుంచే వెళ్లనున్నాయి. ఫలితంగా అమెరికాకు అత్యధికంగా ఔషధాలు ఎగుమతి చేస్తున్న దేశాల్లో భారత్ ముందు వరుసలో నిలిచింది. అందుకే డ్రగ్స్ను అరికట్టడంలోనూ భారత్ ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ నియంత్రణలో భారత్ మరింత దృష్టిని సారించాల్సిన అవసరం ఉంది. ఫార్మా రంగంపై పర్యవేక్షణ మరింత బలోపేతం చేసేందుకు భారత్ యత్నించాలి. డ్రగ్స్ ముప్పు వేగంగా విస్తరిస్తుంది. స్మగ్లర్లు మరింత తెలివిగా వ్యవహరిస్తున్నారు. కొత్త లొసుగులను, నయా మార్గాలను ఉపయోగించుకుని కెమికల్స్ను స్మగ్లింగ్ చేస్తున్నారు. తనిఖీలను తప్పించుకోవడానికి వేరే దేశాల గుండా కెమికల్స్ను సరఫరా చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే డ్రగ్స్ను అరికట్టడం అన్న సమస్య స్థానికమైనది కాదు. దీనికి అంతర్జాతీయ సమన్వయం అవసరం. అందుకు భారత్ ఇప్పటికే చర్చలు జరుపుతుంది. డ్రగ్స్పై చర్యలకు జీ ట్వంటీ సదస్సులో భారత్ నినదించింది. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే భారత్ చేస్తున్న ప్రయత్నాలను ట్రంప్ కళ్లకు కనిపించకపోవడం దురదృష్టకరం.